Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గురుకుల పోస్టులు అమ్ముకున్నారంటూ పుకార్లు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇందులో ఎంత నిజం ఉన్నది? మరి ఫలితాలు ఆలస్యం అందుకే చేస్తున్నారా? దీనికి సంబంధించినటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో నాకు కొత్త గత కొద్ది రోజుల క్రితం కాదు, బహుశా నిన్న అనుకుంటా, నిన్న నాకు చాలా మంది కామెంట్ కూడా చేశారు. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూడొచ్చు, వీడియో కింద మనం చేసినటువంటి వీడియో కింద ఆ సార్ గురుకుల పోస్టులు కేసీఆర్ అమ్ముకున్నాడు అని చెప్పేసి మరి బయట టాకు నిజమేనా అని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం ఈ వీడియోలో ఒక క్లారిటీ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా అలాంటి ఒకవేళ అవకాశం ఉంటే గనక అవి ఖచ్చితంగా బయటపడేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో సోషల్ మీడియాలో అనేక మంది అనేక రకాలుగా కామెంట్ అయితే చేస్తూ ఉంటారు. సో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఇందులో ముందంజలో ఉంటారు. కొంచెం తక్కువ మార్కులు వచ్చినోడు, బాగా రాయనోడు, సో ఇలాంటి ఏదో ఒకటి కామెంట్ చేస్తే, అంటే పుకార్లు లేపితే ఆ నోటిఫికేషన్ రద్దు కావచ్చు, కోర్టుకు వెళ్తుందని మరొకటో మరొకటో ఏదో ఆశించి చేసేటటువంటి అవకాశాలు లేకపోలేదు. అయితే మరి ఫలితాలు అందుకే ఆలస్యం చేస్తున్నారా అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. ఫలితాల విషయంలో చూసుకున్నట్లయితే నిజంగానే గురుకుల బోర్డు కొంత నిర్లక్ష్యం మనకు చూపిస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తా ఉంది. వాస్తవంగా హారిజాంటల్ కేసు విషయం మనకు ఈ నెల జనవరి ఇరవై రెండవ తారీఖు మళ్ళీ వాయిదా పడింది. వాయిదాల మీద వాయిదాలు వేస్తూ వెళ్తున్నారు కానీ ఇప్పటి వరకు ఆ యొక్క కేసుని ఇంతవరకు కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చేటటువంటి మరి ప్రయత్నం అయితే చేయట్లేదు. అయితే గతంలో చూసుకున్నట్లయితే మరి రెండు వేల మేబీ పద్దెనిమిదిలో గురుకుల పోస్టులు ఒకసారి నింపారు అనుకుంటా నాకు తెలిసి. మరి అప్పుడు కూడా ఇలాగే జరిగింది, ఇలాగే అమ్ముడు పోయాయి అని చెప్పేసి అప్పుడు కూడా పుకార్లు అయితే రావడం అయితే జరిగింది. సో అందులో వాస్తవం ఏంటంటే నాకు తెలిసినంత వరకైతే, అంటే మనం ఎలాంటి పేర్లు ప్రస్తావించకూడదు ఇక్కడ, కానీ ఆ కొద్దిగా మనకు తెలిసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి సమాచారం మేరకైతే కొంతమంది మరి ఒక ప్రముఖ రాజకీయ నాయకురాలే ఆ యొక్క రిక్రూట్మెంట్లన్నీ కూడా అలా కొంతమందిని రిక్రూట్మెంట్ చేసింది, నిజంగానే అమ్ముకున్నారు పోస్టులు. ఒక ప్రముఖ నాయకురాలు పేరు మనం ప్రస్తావించిన అవసరం లేదు, కానీ అలా చేశారు అని చెప్పేసి చాలా మంది మరి నిరుద్యోగులు అప్పుడు మరి చెప్పినటువంటి వార్త కొద్దిగా వాస కూడా ఉంది. సో మరి ఈసారి అలాగే జరిగిందా సార్, ఇలా మరి జరిగి ఉండొచ్చు కదా, మరి అది అందుకేనేమో ఈ కామెంట్స్ వస్తున్నాయంటే, చూడండి ఈసారి మనకు ఎగ్జామ్ అనేది ఆన్లైన్ లో కండక్ట్ చేస్తారు. అలాంటి అవకాశం అయితే నైన్టీ నైన్ పర్సెంట్ లేదు అనే చెప్పాలి. ఒకవేళ ఉంటే కనుక ఎవరో వాళ్ళు కామెంట్ చేస్తున్న వాళ్ళు నిజంగా ప్రూవ్ చేయమని చెప్పండి. అప్పుడే కనుక మనకు ఖచ్చితంగా ఎక్కడైనా కానీ ఏదైనా మాట్లాడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఫలితాలు ఖచ్చితంగా కోర్టు కేసు క్లియర్ అయిన తర్వాత ఖచ్చితంగా మరి ఫలితాలు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఫలితాలు అంటే గనక, సో మనకు ఇరవై రెండో తారీఖున మళ్ళీ హియరింగ్ ఉంది కేసు హారిజాంటల్ సంబంధించి, అది ఆ రోజు ఫైనల్ కావచ్చు. మేబీ మళ్ళీ ఒకవేళ వాయిదా పడితే కనుక ఫిబ్రవరి మొదటి వారం కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. సో దీనిపైన ఎలాంటి కామెంట్స్ ఉన్నా కానీ మీరు తెలియజేయొచ్చు. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.